హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ దూద్ పేడ, అదే అండి palakova. ఈ పాలకోవని మనం ఇంట్లోనే పది నిమిషాలలో చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కళాయి తీసుకొని పాలపొడి ఈ కప్తో రెండు కప్పులు తీసుకోవాలి. నేను ఎవ్రీడే మిల్క్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన ఏ బ్రాండ్ అయినా యూస్ చేయండి. ఈ పాలపొడి అన్ని సూపర్ మార్కెట్స్లలో దొరుకుతుంది. ఆ తర్వాత ఇందులోకి షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కప్ షుగర్ని గ్రైండ్ చేస్తే వన్ కప్ షుగర్ పౌడర్ అవుద్ది. సో రెండు కప్పుల మిల్క్ పౌడర్కి వన్ కప్ షుగర్ పౌడర్ సరిపోతుంది. ఎందుకంటే మిల్క్ పౌడర్లో కూడా షుగర్ ఉంటుంది. సో ఆ తర్వాత ఇందులోకి అదే కప్తో కాచి చల్లార్చిన ఒక కప్ పాలు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు అంతా ఉండలేం లేకుండా మొత్తం కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేయకుండానే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. చూడండి, ఇలా మొత్తాన్ని ఉండలేం లేకుండా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ ప్రాసెస్ మొత్తం మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. చూడండి, షుగర్ అంతా కరిగిపోయి ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడే వరకు దగ్గరుండి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా రెండు నిమిషాలు కలుపుకున్నాక ఈ మిశ్రమం అంతా దగ్గర పడడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ palakova అనేది పాలతో రెడీ చేయాలి అంటే దాదాపు గంట నుండి గంటన్నర సమయం పట్టుతుంది. బట్ ఇలా మిల్క్ పౌడర్తో పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్స్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇలా స్వీట్స్లలో నెయ్యి వేసుకుంటే స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ మిశ్రమం అనేది పాన్ నుండి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇలా ఇంకో రెండు నిమిషాలు దగ్గర పడే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చూడండి, ఇలా చల్లారినాక మీకు కావాల్సిన షేప్లో మీరు కోవాని చేసుకోవచ్చు. ఇలా చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా కోవాని తీసుకొని రౌండ్గా లడ్డూలా చుట్టుకొని మధ్యలో ప్రెస్ చేసుకోవాలి. ఇలానే అన్నింటినీ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక పైన గార్నిషింగ్ కోసం జీడిపప్పుని కానీ లేకపోతే పిస్తా, బాదం ఏదైనా మీరు గార్నిషింగ్కి ఇలా ప్రెస్ చేస్తూ కోవా పైన పెట్టుకోవాలి. అంతే అండి, palakova రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.